ధర్మో రక్షిత రక్షిత. నేను మీ Siddhartha advocate. Friends, in this video I like to say few aspects about cheque bounce case, how to deal with cheque bounce case. ఈ మధ్య కాలంలో ఆల్మోస్ట్ ఆల్ అన్ని రకాల కేసులు, క్రిమినల్ కేసులు కానీ సివిల్ కేసుతో సమానంగా ఇంకా ఎక్కువనే ప్రతి కోర్టులో ఈ S T C N I Act cases file అవుతున్నాయి. ఇందులో కొన్ని విషయాలు చెక్ బౌన్స్ విషయంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చెక్కు ఇచ్చే ముందు ఏం ఆలోచించాలి, ఇచ్చిన తర్వాత ఎలా ఉండాలి, అసలు ఈ కేసు ఎలా నడుస్తుందో మీకు లైవ్లో ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. చాలామంది ఏమనుకుంటారంటే డబ్బులు అవసరం ఉన్నప్పుడు ఏమాత్రం థింక్ చేయకుండా ఎంటీ చెక్స్ ఇస్తుంటారు. నిజంగా చెప్పాలంటే ఇది ప్యూర్లీ టెక్నికల్ కేసు అండి. చెక్ బౌన్స్ కేసు అంటే టెక్నికల్ కేసు, ఒక చెస్ గేమ్ లాగా ఉంటుంది. Complete depending on the advocate. ఎందుకంటే ప్రతి ఆర్డర్ టు ఆర్డర్ చాలా వేరియేషన్ వస్తుంది హైకోర్టుకి సుప్రీంకోర్టు ఆర్డర్స్కి, ముఖ్యంగా చెక్ బౌన్స్ విషయంలో. ఇంతకుముందు ఎలా ఉండే అంటే కొన్ని కేసులలో మనం అబ్జర్వ్ చేస్తే చెక్కు పైన ఒకరు సైన్ చేస్తారు, పైన రాయడం వేరే వాళ్ళు రాస్తారు. ప్రామిసరీ నోట్ కూడా అంతే, సైన్ తీసుకుంటారు, లోపల మ్యాటర్ వేరే ఫిలప్ వేరే వాళ్ళు ఫిలప్ చేస్తారు. ఇవన్నీ ఒక ఎత్తు, ఒక భయం ఉంటుంది ఇది క్రాస్ ఎగ్జామినేషన్లో. కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఒక చెక్కు పైన నువ్వు సైన్ చేసి ఇచ్చావు అంటే whether it is empty cheque కావచ్చు, ఎంటీ ప్రామిసరీ నోట్ కావచ్చు, you are liable, you are liable for that. Even S T C one thirty eight కానీ వన్ థర్టీ నైన్ కానీ ఈ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్, అసలు ఇన్స్ట్రుమెంట్ అంటే ఏంటి? It is a document. Simple లాంగ్వేజ్లో మన భాషలో మాట్లాడుకుంటే ఇన్స్ట్రుమెంట్ is a document. ఇక్కడ as per N I Act of eighteen eighty one deals with the dishonour of a cheque and the punishment ఎలా ఉంటుంది అసలు? The punishment for dishonouring a cheque is a fine of up to double the amount of the cheque or imprisonment for up to two years or both. అంటే ఇలా ఉంటుంది ఈ వన్ థర్టీ ఎయిట్లో. ఈవెన్ ఈ one thirty eight N I Act penalizes the dishonour of any cheque which has been issued in the discharge of the whole part or part of any debt or other liability, and the liability of the guarantor and principal debtor is coextensive.
One second. Hence, the guarantor cannot escape liability under section one thirty-eight N I Act. Even if you look at the one thirty-nine also, Negotiable Instrument Act eighteen eighty-one, the presumption in favor of favor of holder, it shall be presumed unless the contrary is proved that the holder of a check received the check of the nature referred to in section one thirty-eight for the discharge. So now ఇవంతా కూడా టెక్నికల్ వర్డ్స్, ఒక విధంగా చెప్పాలంటే లా టర్మ్స్. సింపుల్గా చెప్పాలంటే ఒకరు చెక్ ఇస్తారు, ఒకరు తీసుకుంటారు. ఎప్పుడైనా చెక్ ఇచ్చిన వ్యక్తి లయబుల్. ఇక్కడ కొన్ని రకాల తీర్పులు మీ ముందు చెప్తా. ఎలా ఉంటుందంటే, మనం చెక్కు తీసుకున్నప్పుడు లేదా చెక్ ఇచ్చే వ్యక్తి ఇద్దరు రెండు ప్రామాణికతలు జాగ్రత్తగా తెలుసుకున్న తర్వాత వాటిని ఇష్యూ చేయాలి. నేను చెక్ ఇచ్చాను, వాళ్ళు డబ్బు రాసుకున్నారు, తర్వాత మన కేసు వేశారు అని అంత అమాయకంగా మాట్లాడితే కోర్టు మీకు అనుకూలంగా తీర్పు రాకపోవచ్చు, కన్విక్షన్ పడే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే చెక్ పైన నువ్వు సైన్ చేసావు, you have accepted, you have to make the payment. Double payment చేయమనవచ్చు court, లేదా టూ ఇయర్స్ జైలు శిక్ష పడవచ్చు. ఇంతకుముందు కూడా సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పు, honourable supreme court, twenty percent ముందే ఆ అమౌంట్ని కోర్టులో జమ చేసిన తీర్పు వచ్చే ఇంతకుముందు. ఇప్పుడు అలా లేదు, దాన్ని కూడా సైటేషన్లో మార్చి ఇంకొక రకంగా వచ్చింది. అంటే ఆర్డర్ టు ఆర్డర్ కొంచెం వేరియేషన్ ఉంటుందండి. అంటే ఇక్కడ జడ్జి గారికి ఉన్నటువంటి పవర్స్, డిస్క్రిమినేషన్ పవర్స్ ఉంటాయి వాళ్ళకి, వాళ్ళు నిర్ణయం తీసుకోవచ్చు. ఈ cheque bounce case purely technical case. ఇంకొక విషయం కూడా, నేను అమౌంట్ ఇష్టమున్నంత రాసుకున్నాను, ఆ ఇచ్చిన వ్యక్తి కూడా కేపబిలిటీ ఉండాలి, ఎంత ఇచ్చాడు అతను, ఒక విధంగా చెప్పాలంటే అతని లయబిలిటీ ఉందా లేదా, దీని ఏమంటారంటే ఇన్కమ్ ట్యాక్స్ అసెస్, అతను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడా, ఎంత కేపబిలిటీ ఉంది, ఇవి కూడా మ్యాటర్ అవుతాయి మనకు. సో అక్కడ కూడా ఒక విధంగా చెప్పాలంటే ఎప్పుడైనా స్టార్టింగ్ చెక్ బౌన్స్ కేసులో complainant has to prove, burden మొత్తం స్టార్టింగ్లో కంప్లైంట్కి ఉంటుందండి. అంటే కంప్లైంట్ చేసే వ్యక్తికి, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక చెక్ ఇచ్చారు, నేను కేసు వేస్తున్నా, స్టార్టింగ్ స్టేజ్లో నేను ప్రూవ్ చేయాల్సి ఉంటుంది, ఏ టైంలో ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎంత అమౌంట్, ఆ అమౌంట్ ఇవ్వడానికి కారణం ఏంటి, what is the reason, నే నా మీద బర్డెన్ ఉంటుంది. వన్స్ నేను అవి ప్రూవ్ చేసిన తర్వాత బర్డెన్ మొత్తం కూడా అక్యూజ్డ్ పర్సన్ పైకి వెళ్తుంది. అక్యూజ్డ్ పర్సన్ కూడా ప్రూవ్ చేసుకోవాలి, రిబర్ట్ అవకాశం ఉంటుంది. అంటే అక్యూజ్డ్ పర్సన్ కూడా రిబర్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో I advise, మీరు చెక్ ఇచ్చేటప్పుడు కానీ ప్రామిసరీ నోట్ ఇచ్చేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఎంటీ ఇవ్వకుండా, ఇప్పుడు సంబంధాలు బాగానే ఉంటాయి డబ్బులు ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు, తర్వాత ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది, లీగల్గా చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సో చెక్కు ఇచ్చేవాళ్ళు మేము ఇచ్చాము, మా చెక్కు పోయింది అనడానికి అవకాశం లేదండి. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, మీరు చెక్ ఇచ్చారు, ఇంకో వ్యక్తి తీసుకున్నాడు, మీరు డబ్బులు పే చేయట్లేదు, వాళ్ళకి రికవరీ చేసే అవకాశం ఉంటుందండి, వాళ్ళకి ఆ హక్కు ఉంటుంది. మీ ఇంటికి వచ్చి అడగొచ్చు, ఇంటికి వచ్చినప్పుడు మీరు రివర్స్ కేసు పెడతా అని అట్లాంటి ఆలోచన పెట్టుకోవద్దండి. లీగల్గా అవి ప్రూవ్ కావు. మీరు టైంకు డబ్బు ఇవ్వకపోతే వాళ్ళు ఖచ్చితంగా మీకు ఇన్ఫార్మ్ చేసే ఉంటారు. మీరు టైంకు ఇవ్వకపోతేనే మీ ఇంటికి వస్తారు. మీరు కరెక్ట్ టైంకి పే చేస్తే అసలు అవకాశం ఉండదు కదా. నెంబర్ టూ, మీరు ముందే రిక్వెస్ట్ చేసుకొని బతిమాలుకొని ఒక అండర్స్టాండింగ్ పోతే ఆ రిస్క్ ఉండదు. ఇంకొక పాయింట్, ఈ చెక్ బౌన్స్ కేసులో చెక్ బౌన్స్ కేసుతో పాటుగా ఒక రెండు మూడు రకాలటువంటి ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఉంటాయి చెక్ తీసుకున్న వ్యక్తికి. ఎవరైతే బాధితులు, విక్టిమ్స్ అంటాం, లేదంటే తీసు రావాల్సిన వ్యక్తి, ఆయన రికవరీ సూట్ వేసుకోవచ్చు. రికవరీ సూట్తో పాటుగా పోలీస్ స్టేషన్లో ఈ ఫోర్ ట్వంటీ కానీ ఫోర్ not six కానీ ఇలాంటి కేసు ఫైల్ చేయవచ్చు అతని మీద. రికవరీ సూట్ వేయొచ్చు, సీసీ కేసు ఫైల్ చేయించవచ్చు. ఇవి ఒక అతనికి ఉన్నటువంటి అవకాశం. సో చెక్ బౌన్స్ విషయంలో సిగ్నేచర్ చేసిన తర్వాత you are liable. ఒకవేళ మీకు ఆ కెపాసిటీ లేదు, అది ప్రూవ్ చేయగలిగితే you can rebut. ఈ మధ్య కాలంలో చాలామంది చెక్ బౌన్స్ కేసు వేయడానికి కానీ ప్రామిసరీ నోట్ వేయడానికి కానీ చాలా సంవత్సరాలు పడుతుంది అనుకుంటే చాలా తప్పండి. మీ దగ్గర అన్ని ఎవిడెన్స్ ప్రూఫ్ కరెక్ట్గా ఉంటే వన్ ఇయర్ లోపలే, కొన్ని కేసులు వన్ ఇయర్ లోపల కూడా almost all the order was given in one year or one year two months. So depends their advocates hard work, talent. I said already right, ఇది టెక్నికల్ కేసు ఒక విధంగా చెప్పాలంటే. సో మీరు కూడా ఎవరికి ఎంటీ చెక్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేయకండి, is a very difficult. మీరు ఒకసారి సైన్ చేశారు అంటే చెక్స్ పైన కానీ ప్రామిసరీ నోట్ పైన కానీ నాకు సంబంధం లేదు అంటే కుదరదు, you are liable. ఒకవేళ అది మీ సిగ్నేచర్ కాకపోతే, మీకు సంబంధం లేకపోతే సెకండరీ విషయం. So be careful. Thank you very much.